vijayawada అంటే అందరికీ మొదటిగా మదిలో మెదిలేది కృష్ణమ్మ పరవళ్ళు, ఆ ఇంద్రకీలాద్రిని నిత్యం స్పర్శించే దృశ్యంతో పాటు కొండపై అమ్మవారు అభయహస్తంతో చిరునవ్వు చిందిస్తూ అందరినీ ఆశీర్వదిస్తున్నట్టు ఉండే అమ్మవారు. అవునా? ఇంద్రకీలాద్రికి వచ్చిన ప్రతి ఒక్కరూ అమ్మ చల్లని చూపు తమపై పడాలని కోరుకుంటారు. ఇక కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంలా కనకదుర్గమ్మను కొలుస్తుంటారు. ఎన్ని పేర్లతో పిలిచినా అన్నీ ఆ జగన్మాతే. విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గమ్మ విశిష్టత గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ కొండపై దుర్గామల్లేశ్వరస్వామి స్వయంగా అవతరించిందని చరిత్ర చెబుతోంది. దసరా శరన్నవరాత్రుల సందర్భంగా నిత్యం ఈ కొండపై దుర్గామల్లేశ్వరి నామస్మరణ మారుమోగిపోతోంది. అయితే మొదటిగా ఆ కనకదుర్గమ్మ ఇంద్రకీలాద్రిపై కాకుండా మరోచోట వెలిశారట. ఇప్పటికీ ఆ గుడి విజయవాడలోనే ఉందట. ఇంతకీ ఏంటా కథ? రండి తెలుసుకుందాం. విజయవాడలోని కనకదుర్గమ్మ ఒకప్పుడు మొఘల్ రాజు ఉన్న ప్రదేశమైన మొఘల్రాజపురం ప్రాంతంలో కొండమీద స్వయంభూగా వెలిశారు. ఇంద్రకీలాద్రి కొండపై కనకదుర్గమ్మ వెలియటానికి ముందే మొఘల్రాజపురంలో ఉన్న ధనకొండపై వెలసిందని పురాణాలు చెబుతున్నాయి. దుర్గమ్మ దక్షిణాది నుండి కదిలి ఉత్తర దిక్కునకు వచ్చి విజయవాడలోని మొగల్రాజపురం కొండమీద వెలసినట్టు ఓ కథ ప్రచారంలో ఉంది. ఆ కథ ఏంటంటే పూర్వం ఓ మేకల కాపరి గొర్రెలు, మేకలను తోలుకొని ప్రతిరోజూ కొండ ప్రాంతానికి వెళ్ళేవాడు. ఓ రోజు కొండపై గజ్జెల శబ్దం రావటంతో వెతుక్కుంటూ వెళ్ళగా అక్కడ ఓ మహిళ కనిపించింది. ఎవరమ్మా నీవు? ఇక్కడికి ఎలా వచ్చావు? ఇక్కడెందుకున్నావు? అని ఆ మహిళను అడిగాడా మేకల కాపరి. ఆ కాపరి అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా నీకు మూడు బస్తాల బంగారం ఇస్తాను. కాని వెనక్కి తిరిగి చూడకుండా ఇక్కడినుంచి వెళ్ళు అంటూ ఆమె చెప్పింది. ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తిరిగి చూడొద్దని హెచ్చరించిందా తల్లి. బంగారంపై ఆశతో వెనక్కి తిరగకుండా అలా వెళ్తున్న గొర్రెల కాపరి ఓ మలుపు వద్దకు వెళ్ళాక అసలు వెనక ఏం జరుగుతుందో అన్న ఆతృతతో వెనక్కి తిరిగి చూశాడు. అంతే, అతని కళ్ళముందే అమ్మవారు మాయమైందని, అప్పటినుంచి ఆ కొండను ధనకొండ అని పిలుస్తున్నారని స్థల పురాణం చెబుతోంది. ఇక ఈ ధనకొండపై అమ్మవారు రెండు వందల ఏళ్ల క్రితం నుండే పూజలు అందుకుంటుందని స్థానికులు చెబుతుంటారు. ఈ కొండపై అమ్మవారు సాక్షాత్తు శ్రీచక్రం రూపంలో వెలసిందని, కళ్ళు, పాదాలు కూడా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటాయి. ఆలయానికి వెళ్ళేందుకు ఎలాంటి దారి లేకపోవటంతో చెట్లు, పొదల్లో నుంచే వెళ్ళవలసి ఉంటుంది. దసరా పండుగ సమయంలో ఇక్కడ జాతర నిర్వహిస్తారు. నవరాత్రుల సమయంలో స్థానికులు కొండపైకి వెళ్లి అమ్మవారికి నైవేద్యాలు సమర్పించి పూజలు చేస్తారు. ఇప్పటికీ కొండ పరిసర ప్రాంతాల్లో గజ్జెల శబ్దం వినిపిస్తుంటుందని స్థానికులు చెబుతుంటారు. ప్రతి శుక్రు, ఆదివారాల్లో భక్తులు కొండపైకి వెళ్లి అమ్మవారిని పూజిస్తుంటారు. ఇక కొలిచినవారి కొంగుబంగారమై విరాజిల్లుతున్న అమ్మవారి ఆలయాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో కొందరు స్థానికులు ముందుకొచ్చారు. అలా పంతొమ్మిది వందల తొంభై రెండులో దాదాపు ఏడు అడుగులు అమ్మవారి విగ్రహాన్ని ఇదే ప్రాంతంలో ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు ప్రారంభించారు. ఇక ఉగ్రరూపిణిగా ధనకొండపై వెలసిన అమ్మవారు భక్తులకు కనపడరు. అంటే గర్భాలయంలో ఒక ఎర్రటి జ్వాలగా మాత్రమే అమ్మవారు దర్శనమిస్తారు. త్రికోణాకారంలో ఉన్న జ్వాలారూపం ఇక్కడ వదిలిపెట్టి కనకదుర్గాదేవిగా ఇంద్రకీలాద్రిపై వెలసింది అని చరిత్ర ఆధారాలు చెబుతున్నాయి. అలా దుర్గమ్మ అసలు రూపం ధనకొండపై ఉండిపోయిందని అంటారు. దుష్టులను శిక్షిస్తూ ఆపదలో ఉన్న వారిని రక్షించే తల్లిగా పూజలు అందుకుంటుంది దుర్గమ్మ. ధనకొండకు ఘాట్ రోడ్డులో తొమ్మిది మలుపులుంటాయి. ఎనిమిది మలుపుల తర్వాత తొమ్మిదవ మలుపు వద్ద అమ్మవారి దర్శనమిస్తారు. కొండ ఎక్కే సమయంలో అమ్మవారి తొమ్మిది అవతారాలు కూడా దర్శనమిస్తాయి. ఈసారి మీరు vijayawada వెళ్తే ఇంద్రకీలాద్రిపై ఉన్న కనకదుర్గమ్మతో పాటుగా ధనకొండపై ఉన్న అమ్మవారిని కూడా దర్శించుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.